నెల్లూరు రూరల్ కార్యాలయం నందు టీడీపీ నగర మరియు రూరల్ కార్పొరేటర్లతో సమావేశం నిర్వహించారు. ఈ రోజు జరిగే డిప్యూటీ మేయర్ ఎన్నికల సందర్భంగా నలభై ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ సయ్యద్ తహసీన్ను ప్రతిపాదించాలని నిర్ణయించారు. ఈ సమావేశంలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ కార్పొరేటర్లకి సూచనలు, సలహాలు అందించారు. సమావేశానికి ముఖ్య అతిథులుగా మంత్రి Ponguru Narayana, rural M L A Kotamreddy Sridhar Reddy, Waqf board chairman Abdul Aziz, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, Vijayabhaskar Reddy, Pattabhiramireddy తదితరులు పాల్గొన్నారు.
శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారితో నేను మాట్లాడడం జరిగింది. ఎందుకంటే నలభై మూడో డివిజన్లో అంతకుముందున్న వ్యక్తి ముస్లిం కాబట్టి ముస్లిం వ్యక్తిని పెడతామని, అది కూడా అంటే నేను యాక్చువల్గా సిటీలో ఉన్న కార్పొరేటర్ మాట్లాడాను. ఫైనల్గా ఏంటంటే నలభై మూడు నలభై ఎనిమిది డివిజన్లో ఉన్న కార్పొరేటర్ తస్నా గారిని పెడతామని యాక్చువల్గా చెప్పడం, వారు కూడా వెంటనే దాన్ని యాక్సెప్ట్ చేశారు. దాన్ని ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు ఫస్ట్ తెలియజేస్తున్నాను. ఈరోజు మీ అందరితో కూడా యాక్చువల్గా వారు మాట్లాడటం, అందరూ ఏకగ్రీవంగా మీరు కూడా యాక్సెప్ట్ చేసినందుకు కూడా ప్రత్యేకంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ ప్రాసెస్ ఎలా జరగాలనేది ఆల్రెడీ డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ చెప్పడం జరిగింది. అందువల్ల మెజారిటీ మనమే ఉన్నాం, టూ థర్డ్స్ యాక్చువల్గా మనమే ఉన్నాం కాబట్టి అసలు మిగతా అన్ని వర్తించవు. అందువల్ల ఇవాళ ఈ కార్యక్రమాన్ని అందరూ స్మూత్గా కంప్లీట్ చేయాల్సిందిగా నేను అందరిని రిక్వెస్ట్ చేస్తాను. Thank you.
Deputy మేయర్గా తహసీన్ ఏదైతే నెల్లూరు సిటీ మేజర్ కార్పొరేటర్ని మంత్రి పొంగూరు నారాయణ గారు అందరితో కూడా చర్చించి నిర్ణయం తీసుకున్నారు. మనం అందరం కూడా తహసీన్కి మద్దతు పలకాల. సిటీ నియోజకవర్గ కార్పొరేటర్లు అందరూ నారాయణ సార్ గారికి పరిచయం కాబట్టి ఒకసారి రూరల్ కార్పొరేటర్లని పరిచయం చేస్తాను. ఒకటో డివిజన్ నాగరాజ్, రెండో డివిజన్ రామ్మోహన్ యాదవ్, పదిహేడో డివిజన్ ఏనాటి సుధాకర్, పద్దెనిమిది అశోక్ నాయుడు, పంతొమ్మిది జ్యోతిప్రియ, ఇరవై చేజర్ల మహేష్, ఇరవై రెండు మూల విజయభాస్కర్ రెడ్డి, ఇరవై మూడు ఒరిస్సా శ్రీనివాసులు రెడ్డి, ఇరవై నాలుగు అరవ శాంతి, ఇరవై ఐదు బద్దిపూడి గిరి, ఇరవై ఆరు సుప్రజ, ఇరవై ఏడు మురారి, ఇరవై ఎనిమిది చెక్కసాయి అహల్య, అదేవిధంగా ముప్పై ఒకటి బత్తల మంజుల, ముప్పై రెండు అవినాష్, ముప్పై మూడు కర్ణం మంజుల, ముప్పై నాలుగు రియాజ్ మిస్సెస్, అదేవిధంగా ముప్పై ఐదు నా ఏకసిరి ప్రశాంతి, ఏకసిరి వాషన్ సారీ తల్లి, ముప్పై ఆరు పిండి శాంతిశ్రీ, నలభై ఒకటి కువాకల్లు విజయలక్ష్మి. సిటీ కార్పొరేటర్లు మీకు అందరికీ ఇటు పరిచయం సార్. కాబట్టి అందరూ కూడా ఇక్కడి నుంచి మన జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ గారు, మంత్రి పొంగూరు నారాయణ గారు మాట్లాడిన తర్వాత ఆ ఎన్నికల విధానం గురించి రెండు నిమిషాల పాటు డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ చెప్తారు. అందరూ ఇక్కడి నుంచి బయలుదేరి నేను కూడా మీతో పాటు వస్తాను. ఈరోజు కార్పొరేటర్ల భర్తలకి లేదు తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ఒక మాట, ఎలక్షన్ కమిషన్ హ్యాండ్ ఓవర్లో కార్పొరేషన్ కార్యాలయం ఉంటుంది. ఎలక్షన్ కమిషన్ నిబంధనల్ని తూచా తప్పకుండా వాళ్ళు పాటించాల్సి ఉంటుంది. వారు చాలా స్పష్టంగా చెప్పింది ఏమిటంటే, ఎలక్షన్ కమిషన్ ఓటు ఉన్నటువంటి ఓటర్లు తప్ప ఏదైతే కోఆప్షన్ సభ్యులు కూడా ఈరోజు అనుమతి లేదని చెప్పడం జరిగింది. మరి అక్కడ పోలీసుతో లోపలికి రావాలని చెప్పని ఎవరు వివాదపడకుండా, వివాదాలకి ఆస్కారం వేయకుండా కేవలం ఓటు హక్కు ఉన్న వాళ్ళు మాత్రమే కార్పొరేషన్ లోపలికి వస్తారు, మిగతా వాళ్ళు బయట ఉండొచ్చు. దీన్ని పార్టీ నాయకులందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పని కోరుకుంటున్నాను.
ఇంతియాజ్ గారు ఆమె పోటీ చేస్తుంది. అంటే చేసేదే ఉందిలే, ఆల్రెడీ గెలిచినట్టే. ముందుగా అడ్వాన్స్ కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నా. మరి దీనికంతా కూడా కృషి చేసినటువంటి మంత్రి గారు, మా రూరల్ మా రూరల్ శాసనసభ్యులు, జిల్లా అధ్యక్షులు అజీజ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ గెలుపు మరో ఇరవై ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీకి తిరుగులేదని మీరు నిరూపిస్తారని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీకి ఎదురు లేదు, తిరుగులేదు, పోటీ లేదు. ఒకే పార్టీ ఈ రాష్ట్రంలో ఉంటుంది. ఈ కార్యక్రమానికి ఉదయాన్నే టిఫిన్కి రమ్మని నన్ను ఆహ్వానించినటువంటి నా తమ్ముడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ.
ఈ యొక్క డిప్యూటీ మేయర్ ఎన్నికలు మీ అందరికీ తెలుసు. నలభై మంది మీరందరూ తెలుగుదేశం పైన నమ్మకం పెట్టుకొని రాజకీయం కానీ ఒక సుదీర్ఘ జర్నీ, దాంట్లో ఒక మలుపు తీసుకున్నారు మీరు. తప్పకుండా ఈ మలుపు మీ జీవితానికి మంచి పేరు తీసుకువస్తుందని కానీ నేను నమ్ముతున్నాను.
మరి ఈరోజు జరిగే ఎన్నికలు ఒక ముస్లిం మైనార్టీ అమ్మాయిని పెట్టాలని పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకోవడం, మంత్రి గారు చెప్పడం, శ్రీధర్ రెడ్డి గారు దాన్ని ఆమోదించడం నిజంగా సంతోషకరంగా ఉంది. ఒకరికి ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నాం, మీరందరూ అర్హులే దానికి. డిప్యూటీ మేయర్కి స్పెషల్ కేటగిరీ ఏం కాదు, మీలో ఒకరు, మీరందరూ దానికి అర్హులే. కానీ ఇప్పుడు ఉండే పరిస్థితులను బట్టి దీన్ని తీసుకునే ఎవరు దాని గురించి చిన్న మనసు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకోటి, ఏదైతే విప్ అని ఈ మధ్యకాలంలో ఇంద ఇందాక కానీ మాట్లాడుకుంటున్నాం, ఈ విప్ అనేది చరిత్రలో ఎప్పుడు కానీ కార్పొరేషన్లో డిస్క్వాలిఫికేషన్ అయింది లేదు. ఎవరు దేని గురించి అధైర్యపడాల్సిన అవసరం లేదు. మీరందరూ టూ థర్డ్స్ పైన టూ థర్డ్స్ పైన మీరు చీలికై విలీనం అవుతున్నారు టీడీపీలో. కాబట్టి ఎవరు దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. దానికి కావాల్సిన మంచి చెడ్లన్నీ, దానికి కావాల్సిన లీగల్ మొత్తం మేము చూసుకుంటున్నాం పార్టీ నుంచి. ఇది ప్రశాంతంగా చేసుకుని రండి. మెజారిటీ మీరే ఉండేది, బహుశా వాళ్ళు ఉండకపోవచ్చు, కానీ మీరందరూ పోయిన తర్వాత జాగ్రత్త దీన్ని సక్సెస్ఫుల్గా చేసుకురావాలని మీ అందరు కోరుకుంటున్నాను.
డిప్యూటీ మేయర్ ఎన్నిక ప్రక్రియకు సంబంధించి మున్సిపల్ చట్టం ప్రకారం ఏ వ్యక్తినైనా ఓటు హక్కు ఉన్నటువంటి ఒకరిని మరొక వ్యక్తి ముందుగా ప్రతిపాదించాలా, ఒకరు బలపరచాలా. తర్వాత ఎన్నికల రిటర్నింగ్ అధికారి వారికి ఎంతమంది మద్దతు తెలుపుతారో అడుగుతారు. అందరూ కూడా చేతులు ఎత్తాలి, చేతులు కౌంట్ చేస్తారు. సో ఈరోజు మన శాసనసభ్యులు గారు చెప్పినట్టు మంత్రి గారి సూచన మేరకు సయ్యద్ తహసీన్ సయ్యద్ తహసీన్ ఇంతియాజ్ ఈరోజు మన డిప్యూటీ మేయర్ అభ్యర్థిగా ప్రతిపాదించబడింది. ఎన్నిక ప్రక్రియ మొదలైన తర్వాత మొట్టమొదటగా కరణం మంజుల కరణం మంజుల గారు లేచి ప్రతిపాదిస్తారు. సయ్యద్ తహసీన్ ఇంతియాజ్ గారిని డిప్యూటీ మేయర్ అభ్యర్థిగా నేను ప్రతిపాదన చేయుచున్నాను అని చెప్పి కరణం మంజుల గారు ప్రతిపాదిస్తారు. కరణం మంజుల గారు చేసినటువంటి ప్రతిపాదనకి మరొక కార్పొరేటర్ అయినటువంటి కర్తం ప్రతాప్ రెడ్డి గారు లేచి సయ్యద్ తహసీన్ ఇంతియాజ్ని నేను బలపరుస్తున్నానని చెప్పి వారు చెప్తారు. వారు చెప్పిన పిదప ఎన్నికల అధికారి గారి సూచన మేరకు మనమందరం సయ్యద్ తహసీన్ ఇంతియాజ్కి చేతులెత్తి ఈ విధంగా మన ఓటు సయ్యద్ తహసీన్ ఇంతియాజ్ గారికి వేస్తే అవన్నీ కూడా వారు చెప్పిన తర్వాత ఎన్నికల అధికారి క్లియర్ కట్ మనకి ఎన్నికల అధికారిగా జాయింట్ కలెక్టర్ గారిని ఎన్నికల కమిషన్ నియమించింది. వారి సూచన మేరకు మనం నడుచుకొని ఇదే ఎన్నికల ప్రక్రియ. అక్కడికి పోయిన తర్వాత మనకి చిన్న చిన్న అనుమానాలు లేకుండా ఎన్నికల ప్రక్రియ ఎలా ఉంటుంది అనేది మీ అందరికీ తెలియపరచడం జరిగింది. అయిపోయిన తర్వాత ఎన్నికల ప్రక్రియ ముగిసిన వెంటనే డిప్యూటీ మేయర్గా సయ్యద్ తహసీన్ ఇంతియాజ్ ఎన్నిక కాబడిన వెంటనే కార్యక్రమం ముగిసిన తర్వాత మనం శాసనసభ్యులందరం కలిసి కార్యక్రమం ముగిసిన తర్వాత బయలుదేరి వస్తాం. ఇది ఎన్నికల ప్రక్రియ.